అన్నవరం సర్పంచ్ తల్లపనేని భుజంగరావు గారిని, నార్ల మారుతీబాబు గారిని, దూలిపాల వెంకటేశ్వర్లు గారిని, రెడ్డిపాలెం సర్పంచ్ ఎల్లమూరు రామారావు గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న ఎడ్ల యజమానులకు, ఈ పోటీల్ని తిలకించడానికి విచ్చేసిన ప్రేక్షక మహాశయులకు, ఈ పోటీల నిర్వహణకు దాతలుగా ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నరసరావుపేట నియోజకవర్గ ఉమ్మడి కూటమి తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పదిహేనో జతకి యజమానికి, అదేవిధంగా ఎడ్లకు జ్ఞాపికలను బహుకరించవలసిందిగా లింగ అనంతరామయ్య గారిని, చుండు వెంకటేశ్వర గారిని, దుర్గంపూడి వీరచౌదరి గారిని, తన్నీరు పోతరాజు గారిని గ్రౌండ్లోకి వెళ్ళి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాజిరెడ్డి రైతు.
పదిహేనవ జతకి జ్ఞాపికలను బహుకరిస్తా ఉన్నారు గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారు, లింగ అనంతరామయ్య గారు, చుండి వెంకటేశ్వర గారు, దుగ్గెంపూడి వీరయ్య చౌదరి గారు, తన్నీరు పోతరాజు గారు ఎడ్ల యజమానికి జ్ఞాపకాన్ని బహుకరిస్తా ఉన్నారు, శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి ప్రసాదాలను అందజేస్తా ఉన్నారు. త్రికోటేశ్వర స్వామి ప్రతిమని అందిస్తా ఉన్నారు. ఎడ్లకు దానా కోసం గిన్నెల్ని బహుకరిస్తా ఉన్నారు. రమిచర్ల మండల ప్రధాన కార్యదర్శి గాడిపర్తి సురేష్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. పదిహేనవ జత ఎడ్ల పోటీ ప్రారంభం అవుతా ఉంది. మరికొద్ది క్షణాల్లో పాండు గారికి స్వాగతం పలుకుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా సహకరించి ప్రయాణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, ఒక్కరు మాత్రమే ఉండాలి. అటువైపు ఇటువైపు అటువైపుకి వెళ్ళిపోండి. ఒక్కరికి మాత్రమే అవకాశం. ఒక్కరికి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోటకూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
చెన్నుపాటి నాగేంద్రబాబు గారు వల్లూరుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారవ జతగా మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదిహేడు జత వారు రెడీగా ఉండాలి. బీవీఆర్ బుల్స్ బొమ్మిరెడ్డి శివకోటి రెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు, కుందూరు వారిపాలెం, ముప్పాడ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమన్నా మీకే చెప్పేది, అట్లా రావద్దు. ఆయన చెబుతున్నాడు కదా, ఎగస్ట్రా ఎవరు రావద్దు, ఆ ఒక్కరికి మాత్రమే. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మండల సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. చెన్నాకొలను ఒక్క చేతితో బాబు ఈయనెవరు? వెనకమాల ఈయన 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 మీరు అట్లా రావద్దు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో జత వారు రావాలి. కరెంట్ డిపార్ట్మెంట్ మీరు ఒకసారి లైట్లు చెక్ చేసుకోండి. మొత్తం లైట్లు ఆన్ చేసి చెక్ చేసుకోవాలండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోటలో మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం. కోర్టులోకి రావద్దండి, కోర్టు వెలుపలుండి ఏదన్నా మీరు చెప్పదలుచుకుంటే చెప్పండి, కోర్టులోకి రావద్దు ఒక్క మనిషి కూడా. కరెంట్ డిపార్ట్మెంట్, కరెంట్ వారు లైటింగ్ ఏర్పాటు చేసిన వారు ఒకసారి లైట్లు చెక్ చేసుకోండి, లైట్లు చెక్ చేసుకోవాలి. చెన్నకొండ ఒక చేతితో నాలుగు నిమిషములు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి లైన్. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదహారు జత వారు రావాలి, పదిహేడు జత వారు రెడీగా ఉండాలి. రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను, నూట తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. నూట తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల నలభై అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది.
పదహారవ జతకి జ్ఞాపికల్ని బహుకరించడం కోసం అన్నవరం సర్పంచ్ తల్లపనేని భుజంగరావు గారు, నార్ల మారుతీబాబు గారు, ధూళిపాళ వెంకటేశ్వర్లు గారు, ఏళ్ళమూరి రామారావు గారు, మాజీ సంఘ డైరీ డైరెక్టర్ గంగూరి భిక్షమయ్య గారు గ్రౌండ్ లోకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. భుజంగరావు గారు, మారుతీబాబు గారు, ధూళిపాళ వెంకటేశ్వర్లు గారు, ఎండమూరి రామారావు గారు, గంగూరి భిక్షమయ్య గారు. పదిహేనవ జత రాయి.
ఎండమూరి ప్రసాద్ శ్రీహరి గారిపై ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, వేదిక మీదకి రయ్యా. డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దేవరపల్లి యలమందారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. యలమందారెడ్డి గారు.
రావాలి, జత రావాలి. పదహారో జత రావాలండి, పదిహేడో జత రెడీగా ఉండాలి.